నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి గురించి చదివాను. నిజంగా అంటే ఇప్పుడు ఇటలీ పిఎం ఒక మహిళ, ఆవిడ పేరు మనందరికీ తెలిసిందే, మెలోని. ఈవిని కూడా నాకు ఎందుకో ఉక్కు మనిషితో పోల్చాలి అనిపించింది. ఎందుకు అంటే ఆవిడ తీసుకునే నిర్ణయాలు షాకింగ్గా ఉన్నాయి. అవి సాధ్యాసాధ్యాలు అనేది పక్కన పెడితే ఒక మహిళగా ఎంత స్ట్రాంగ్గా ఆ నిర్ణయాలు తీసుకుంటుంది అంటే, దీనికి సంబంధించి పోస్ట్ కూడా వచ్చింది బయటికి, వేటు ఎస్ఎంఎస్లో మీరు అందరూ చూసే ఉంటారు. కానీ దీని గురించి చెప్పాలి అనిపించింది. ఇటలీలో ఇస్లామిక్ తీవ్రవాదం, వేర్పాటువాదం కట్టడికి ఆ దేశ పిఎం మెలోని సంచలన నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. అదేంటంటే బహిరంగ ప్రదేశాల్లో బుర్కా, హిజాబ్, నికాబ్ ధరించడం, మసీదులకు ఫండింగ్ని బ్యాన్ చేయనున్నట్లు సమాచారం. రిలీజియన్ ఫ్రీడమ్ ఉండాలి కానీ రాజ్యాంగానికి విరుద్ధంగా ఉండకూడదని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవల పాలస్తీనాకు మద్దతుగా అక్కడ చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారడం తెలిసిందే. ఇది మాత్రం నిజం. రిలీజియన్ ఫ్రీడమ్ ఉండాలి, అది ఎంతవరకు అంతవరకే ఉండాలి. రాజ్యాంగాన్ని అవమానపరిచేలాగా, లేకపోతే పరాయి మతాలను ధర్మాలను అవమానపరిచేలాగా, వాటి మీద ఉక్కుపాదం మోపేలాగా ఉండకూడదు. అలా జరుగుతున్న టైంలో చేస్తున్న వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం కూడా చూసాం ఇక్కడ పాలస్తీనాకు మద్దతుగా ఎన్ని కుహానాలు ఎన్ని చేశాయి అనేది. వాటిని మనం అణచలేకపోయాం. అణచడానికి ప్రయత్నం చేస్తే ఒక రిలీజియన్ మీద జరుగుతున్న దాడిగానే చూపించారు కానీ ఒక తప్పుడు సంకేతానికి వ్యతిరేకత అన్నట్టుగా చూపించలేకపోయారు. ఎందుకంటే ఇక్కడ సుడో సెక్యులర్ ముసుగులో బ్రతుకుతున్న చాలామంది సుడో సెక్యులర్లుగా ఓటు బ్యాంకు కోసం పనిచేస్తున్న రాజకీయ నాయకులకు మద్దతు తెలుపుతూ స్వలాభం కోసం ఆలోచిస్తున్నారే తప్ప దేశం అలాగే ధర్మం, నిజం, నిజాయితీ అనే దాని మీద లేరు. కాబట్టి ఇప్పుడు ఒక మహిళగా మెలోని గనక నిజంగా బహిరంగ ప్రదేశాల్లో మనము చూసాము, బీహార్ ఎన్నికల్లో బుర్కా తీసి చెక్ చేసి ఓటేయిస్తారంటేనే కాంగ్రెస్ గిలగిలా కొట్టుకుంటోంది. ఓట్ చోరీ ఓట్ చోరీ అని మాట్లాడుతుంది. ఆ ముసుగు లోపల ఓటు చోరీ జరుగుతోందని దాన్ని వెరిఫై చేయాలి అని అంటే ఒప్పుకోవట్లే. అంటే ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడం కోసం చేసే ప్రయత్నానికి కూడా ఇక్కడ వ్యతిరేకించే ప్రతిపక్షాలు, వ్యతిరేకించే ప్రజలున్న తరుణంలో ఒక మహిళగా ఎవ్వడేమనుకున్నా ఇవి చేసి చూపుతా అని ఆమె నిర్ణయం తీసుకుంటుందని తెలిసింది చూడండి. నిజంగా సెల్యూట్ టు హర్. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.